చూడండి పాపం, జీవన్ తరుణ్ అని ఇద్దరు నీరుకెళ్ళి ఎంత అన్యాయం ఇది.
ఆ గోతుల్లో.
గోతుల్లో పడి అసలు ఎంత తీయచ్చు ఇసుక, దానికి లెక్క చట్టం పద్ధతి ఉన్నాయి కదా. ఏమండి ట్రస్ట్ మూసేసామన్నాడు కదా, ఆ మూసేయడం అంటే ఏంటో చెప్తున్నాను. జ్యోతుల కళా పరిషత్ అని అప్పట్లో పెట్టారు. దానికి నేను కూడా 2000 ఇచ్చాను అప్పుడు చందా. 2000 అంటే ఆ టైంలో చాలా ఎక్కువ. నా స్థాయికి నా వయసుకి 2000 చందా. గోకేడు రాంబాబు గారు అన్న ఆయన రిసీట్ రాసి ఇచ్చాడు నాకు. నా దగ్గర రిసీట్ లేదు, మీ దగ్గర బుక్స్ ఉంటే ఉంటుంది చూడండి. అలా నాకులాగా చాలామంది చాలా చాలా ఎక్కువ ఇచ్చారు అప్పట్లో. ఏమైందండి కళా పరిషత్ ఇప్పుడు? అంతేకాదు, రాజ్యసభ నిధులు తెచ్చి కళా పరిషత్కి పెద్ద మండపంలా కట్టారు. రన్ అవుతుందండి ఇప్పుడు. అది పోయి ఇప్పుడు ఇంకోటి ఏదో వచ్చింది. అది మూసేయడం అంటే అది. కళా పరిషత్ ఇప్పుడు లైవ్లో లేదు కదా, యాక్టివిటీస్ చేయట్లేదా, కళాసేవ చేయట్లేదు కదా. అది మూసేయడం అంటే అది. మాది ఏది మూయలేదు. నిన్నగాక మొన్న ఇదిగో ₹1,00,000 పెట్టి మెడిసిన్స్ ఫ్రీ ఊరంతా పంచాం. ఇక్కడ కాకినాడ మా వేరే లయన్స్ క్లబ్లకి అన్నట్లు ₹1,00,000 పెట్టి మా ట్రస్ట్ తరపున అలా నడుస్తూనే ఉంటున్నాయి కార్యక్రమాలు. ఎందుకు నిన్నే ఇక్కడ కుర్రాడు ఎవరో మణికంఠ అంట, కనితి మణికంఠ ఎడ్యుకేషన్కి కావాలని ఒక లెటర్ రాసిస్తే ఇంకో రేపు ఎల్లుండే వస్తుంది.
స్టేట్ 11వ ర్యాంక్ వచ్చింది.
11వ ర్యాంక్ వచ్చిన కుర్రాడికి 10,000 ఎవ్రీ ఇయర్ ఇచ్చేలాగా డిసైడ్ అయ్యాం. అది మా ట్రస్ట్ పని. అధికారంలో ఉండగా ఉంచి ఇప్పుడు మూసేసామంటున్నాడు. అధికారంలో ఉండగా మాకు డబ్బులు రావడానికి నేను ఏమన్నా ఎమ్మెల్యేనా? కనీసం వార్డు మెంబర్ని కూడా కాదు, ఏ అధికారం లేదు. నేను ఫోన్ చేసి ఎవడో లేఅవుట్ వేసుకున్నామని ఫోన్ చేసి ఒక 20 లక్షలు అంటే నాకు ఎవడన్నా ఇస్తాడా? ఈ దొంగ వ్యాపారాలు చేసుకునే వాళ్ళని మీరు ఇస్తారా సత్తారా అంటే ఇస్తారా? లేకపోతే రైస్ మిల్లర్స్కి ఫోన్ చేసి నేను బెదిరించగలనా? నాకెవడిస్తాడు చందాలు? పూర్తిగా మా ఫ్యామిలీ సొమ్ముతో నడుస్తున్న ట్రస్ట్ అది. అందుకని మా ఇంటి పేరు పెట్టాం. నిన్న మా అమ్మాయికి $1000 శాలరీ పెరిగితే $1000 ట్రస్ట్కి వేసేసాను. మా ఇంట్లో పుట్టినరోజు ఎవరిదన్నా అవుతే ఆ రోజు బయట చేసేది ఏదో ఈ ట్రస్ట్కి వేసి అలా నడుపుతున్నాం మా ట్రస్ట్. ఇప్పుడు కాదు, గత 25 సంవత్సరాల నుంచి. ముందు అది తెలుసుకోండి. ఇవాళ వచ్చి ఏదో మాట్లాడడం కాదు, మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అవతల స్టేజ్ రేట్ అన్నది. తర్వాత జ్యోతుల ఫౌండేషన్ ద్వారా ఈయన చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మీ నర్సింగ్ గారు ఏం చేస్తున్నాడు, ఏదన్నా ఉందా ఎవరికైనా సర్వీస్ అనేది? సర్వీస్ అనేది అందరూ నీకులాగా నాకులా ట్రస్ట్ పెట్టే చేయక్కర్లేదు. ఆయన పర్సనల్గా ఎంతమందికి చేస్తాడో తెలుసా నీకు? హాస్పిటలైజ్ అయిన వాళ్ళకి, పెళ్ళిళ్ళప్పుడు, చర్చిలకి, గుళ్ళకి ఎంత నువ్వు చూసావా? దాన ధర్మాలు చేసి నీకు కనపడేటట్టు ఎందుకు చేస్తారండి?
దండుకోవడానికి అయితే చేయాలి, అంతేగాని నిజమైన సర్వీస్ ఏం అక్కర్లేదు. ఏదైనా మాట్లాడుతుంటే అర్థం ఉండ పర్థం ఉండ. అదే ఇప్పుడు జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే, ఆయన ఫౌండేషన్ పెట్టి సర్వీస్ చేస్తున్నాడు. మీ తెలుగుదేశంలో ఇంకా 174 మంది, 164 మంది ఉన్నారు కదా, ఎంతమంది ట్రస్టులు మెయింటైన్ చేస్తున్నారండి? అంటే వాళ్ళందరూ పనికిమాలిన రాజకీయ నాయకులా? ఇప్పుడు కాకినాడ పార్లమెంట్లో ఈయన కాకుండా మిగతా ఎమ్మెల్యేలు ఎవరైనా చేస్తున్నారా? అంటే అది రూలా? నాకు అర్థం కాదు. ఎవరు చేయవలసిన సేవలు చేస్తారు, నువ్వు ఎలా చేస్తున్నావు అన్నది ఇంపార్టెంట్. అక్కడ బయట పెట్టండి. మేము పెళ్ళిళ్ళకి 20,000 చొప్పున ఇస్తున్నాం అంటున్నారు, ఇచ్చింది చెప్తున్నారు, ఇచ్చిన వాళ్ళని కూడా చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చింది?
మీకు ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో చెప్పండి, అసలు మీ ఇన్కమ్ ఎంతో చెప్పండి. మీరు ప్రజల్లో ఉన్నారు కదా, ఇవన్నీ చెప్పాలి. నరసింహ గారిని విమర్శించడానికి ఎవరు సరిపోరు. ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన ఇది కానీ. అంటే మీరు ఏ ప్రోగ్రాం చెప్తే ఆ ప్రోగ్రాం చేస్తే నాయకుడు, లేకపోతే కాదా? అలాగే ఇంకో మాట కూడా అన్నాడు, కార్యకర్తలు ఎప్పుడైనా చూస్తాడండి అంటే మాఫియా గ్యాంగ్ అని రన్ చేస్తున్నాడా అని తోట నరసింహ గారు? మాఫియా గ్యాంగ్ మెయింటైన్ చేసేవాడు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేస్తాడు కార్యకర్తల్ని. ఇది రాజకీయ పార్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ చోట ఉండి పనిచేస్తారు. ఆయన డబ్బులు ఇవ్వడం పెట్టి ప్యూర్ రాజకీయ నాయకుడు ఆయన, ఆయన డబ్బులు ఇవ్వడం పెట్టండి. మాఫియా గ్యాంగ్లు మెయింటైన్ చేస్తారు అలాగా డబ్బులు ఇచ్చి. ఆయన చేయవలసిన అవసరం లేదు. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఏది చెయ్యాలో అదే చేస్తాడు ఆయన. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో అలా ఉంటాడు, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతాడు. తర్వాత ఇది చెప్తున్నాడు ఆయన, అది నాకు అర్థం కాలేదు. ఆ బ్రిడ్జ్ ఒకటిని రిజిస్టర్ ఆఫీస్ ఏదో అంటాడు, అదేంటో చెప్పాలంటున్నాడు. ఈ బ్రిడ్జ్ అంటే నీ ఎజెండా ఆయన మీద పెడుతున్నావు ఏంటి? ఆయన ఎజెండా ఆయనకు ఉంటుంది. మీరు ప్రకటించినవన్నీ మీరు చేస్తారా? కుడికాలం అని గత 15 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచి అంటున్నారు, చేయగలిగారా? ఆయా గవర్నమెంట్లో ఆ పాసిబిలిటీస్ ఉంటాయి, ఆ గవర్నమెంట్ ప్రయారిటీస్ ఉంటాయి. ప్రచారం కోసం అంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు మీ నాయకుడు ఎంత గొప్పవాడు అయితే మిగతా వాళ్ళందరూ, మీ పార్టీలో ఉన్న మిగతా వాళ్ళందరూ ఏంటి చేతకాని వాళ్ళ? పవన్ కళ్యాణ్ గారు కాన్స్టిట్యున్సీకి ఎన్ని నిధులు వచ్చినాయి? మీ కాన్స్టిట్యున్సీకి ఎన్ని నిధులు వచ్చినాయి? ఒకసారి చూడండి, ఓవరాల్గా స్టేట్ మొత్తం చూడండి, మీకే వస్తున్నాయి అన్నీ, ఇంకెవరికీ రావట్లేదా? పద్దాగా ఇది ఒక ప్రచారం, నాకు అర్థం కాదు. ఇంకా స్టేట్లో పోలే ప్రతిపక్షం వదిలేండి, మేము అందరం చేతకాని వాళ్ళు. మీ పార్టీలో మిగతా వాళ్ళందరూ చేతకాని వాళ్ళ?
ప్రచారానికి కూడా పూర్వం అంటే సోషల్ మీడియా లేదు, ఒక అద్దు పొద్దు ఉండాలి. గవర్నమెంట్లో కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, వాళ్ళకు పాలసీలు ఉంటాయి, దాని ప్రకారం వెళ్తాయి. ఏదో 10% 20% మీరు అడిగినప్పుడు ఏదో కొద్దిగా ఇది ఉంటుంది తప్ప మార్జిన్ మొత్తం ఏదో శాసించేసినట్టు, ఏదంటే అది ఇది చేసినట్టు అది బాగుండలేదు. అది పోనీ మీరు చెప్పుకుంటే చెప్పుకోండి, మిగతా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం ఎందుకు?